హలో అందరికి, ఇవాళ నా సింపుల్ మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి. యాక్చువల్గా నేనైతే ఎర్లీ మార్నింగే లేచేస్తాను. మార్నింగ్ 6 కల్లా లేచేసి బయట అయితే క్లీన్ చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో అయితే క్లీన్ చేస్తాను. అంటే ఫస్ట్ అయితే ఊడ్చేస్తాను అన్నమాట.
ఇంట్లో
ఊడవడం అయిపోయిన తర్వాత వచ్చేసి మాకైతే బయట అయితే చాలా అంటే చాలా ఫ్రీ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. సో ఫైనల్లీ నేనైతే బయట అయితే ఊడ్చేస్తాను. ఊడవడం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇక ఇంట్లోకి వంట చేయడానికి అయితే వచ్చాను ఈ రోజు.
యాక్చువల్గా
నేనైతే ఎవ్రీడే నైటే డిన్నర్ కంప్లీట్ అయిపోయాక డిషెస్ అయితే నైటే వాష్ చేసేస్తానండి. ఎందుకంటే ఇక నాకైతే సింక్ లో డిషెస్ ఉంటే అంత స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది, మంచిగా అనిపించదు. అందుకే నేనైతే ఆల్మోస్ట్ నైటే డిషెస్ అయితే వాష్ చేసిస్తాను అన్నమాట. ఇక మార్నింగ్ అయితే కొంచెం వర్క్ ఫ్రీ అవుతుంది కదా.
ఇక
డిషెస్ సదరడం అయిపోయిన తర్వాత వచ్చేసి రైస్ పెట్టడం కోసం అయితే రైస్ అంటే తీసుకొని నేనైతే దాంట్లో రాళ్ళు ఇట్లా ఏమైనా ఉంటే సపరేట్ చేసేసి వాష్ అయితే చేసేసి నానబెట్టి అలాగే రైస్ అయితే ఒకటేసారి అయితే ప్రిపేర్ చేస్తానండి.
కర్రీ
సో ఫుడ్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత వచ్చేసి నేనైతే బయటకు వచ్చి బ్రష్ అయితే వేసుకుంటున్నాను. బ్రష్ చేసుకోవడం అయిపోయిన తర్వాత అయితే బట్టలు అయితే వాష్ చేసేసాను. తర్వాత వచ్చేసి కన్నమ్మకైతే అన్నం అయితే తినిపించాను.
తర్వాత
వచ్చేసి నేను బాతింగ్ చేసి ఈటైతే.